మన దేశ రాజకీయ భవిష్యత్తును మార్చి ఒక పెద్ద పరిణామం రాబోతుంది, అదే delimitation. అసలు ఈ delimitation అంటే ఏంటి, దీని వలన మన తెలుగు స్టేట్స్కి ఏంటి లాభం, ఏంటి నష్టం, అండ్ ఎందుకు మన సదరన్ స్టేట్స్ యొక్క సీఎంస్ ఈ delimitation గురించి మాట్లాడుతున్నారు, వెంటనే పిల్లల్ని కనమని చెప్పి చెప్తున్నారు. మొత్తం డీటెయిల్స్ ఈ వీడియోలో నేను క్లియర్గా షార్ట్ అండ్ సింపుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అండ్ ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అసలు delimitation అంటే ఏంటి, వాటి వలన మనకి ఏంటి నష్టం, సింపుల్గా చెప్తాను. delimitation అంటే ఏం లేదు, రాజకీయ బౌండరీస్ సవరణ. అంటే మనం ఇప్పుడు రాజకీయ పరంగా బౌండరీస్ ఉంటాయి కదా, లైక్ అసెంబ్లీ అంటే ఇది, పార్లమెంట్ అంటే ఇది అని ఒక బౌండరీస్ ఉన్నాయి మనకి. సో ఈ ఈ బౌండరీస్ని చేంజ్ చేయడాన్నే delimitation అంటారు. సో యాక్చువల్గా ఈ ఎంపీ సీట్స్ ఉన్నాయి కదా, పార్లమెంట్ సీట్స్ని, వాటిని ఎలా డివైడ్ చేస్తారంటే పాపులేషన్ పరంగా డివైడ్ చేస్తారు. నైన్టీన్ సెవెంటీ వన్లో ఇండియన్ పాపులేషన్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ క్రోర్స్ అయితే ఉంది. సో దాని పరంగా అప్పుడున్న పాపులేషన్ పరంగా ఇండియన్ గవర్నమెంట్ ఒక్కొక్క ఎంపీ సీట్కి టెన్ ల్యా టెన్ ల్యాక్స్ మెంబర్స్ని అయితే ఉండాలని చెప్పేసి ఫిక్స్ చేసి దాని పరంగా డివైడ్ అయితే చేశారు. సో అప్పుడున్న పాపులేషన్ ప్రకారం ఫైవ్ ఫార్టీ త్రీ సీట్స్ అయితే వచ్చాయి. ఒక్కొక్క స్టేట్లో టెన్ ల్యాక్స్ ఉన్న చోట ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎంపీ సీట్ని అయితే డివైడ్ చేశారు. సో అప్పుడున్న సెన్సస్ ప్రకారం ఒక్కొక్క స్టేట్కి ఇలా డివైడ్ అయితే అయ్యాయన్నమాట. ఇన్ని ఇన్ని ఎంపీ సీట్లు మన ఏపీకి అప్పుడున్న ఏపీ ప్రకారం ఫార్టీ టూ సీట్స్ అనమాట. ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే ట్వంటీ ఫైవ్ మనకు, తెలంగాణకు సెవెంటీన్ అయితే ఉన్నాయి, అండ్ తమిళనాడుకు థర్టీ నైన్ ఉన్నాయి. సో అలా డివైడ్ అయితే చేశారు పాపులేషన్ ప్రకారం. అండ్ ఇంకోటి ఏంటంటే దాన్ని అప్పుడు ఫ్రీజ్ చేశారు. ఫ్రీజ్ అంటే మళ్ళీ చేంజ్ చేయకుండా ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు, అంటే ట్వంటీ థర్టీ వన్ మన పాపులేషన్ సెన్సస్ ఉంది కదా, అప్పటి వరకు చేంజ్ చేయకూడదు అని చెప్పేసి దాన్ని అయితే తీసుకొచ్చారు. సో అప్పుడు ఫ్రీజ్ చేశారు అండ్ ఇప్పటికీ అట్లే కంటిన్యూ అవుతూ వచ్చింది. అండ్ ఇప్పుడు ఇప్పుడు చేంజ్ చేసే టైం వచ్చింది. అండ్ ఇప్పుడు మన పాపులేషన్ వచ్చేసి అరౌండ్ వన్ ఫిఫ్టీ క్రోర్స్ దాకా వచ్చేసింది. సో ఇప్పుడు దీని ప్రకారం చూసుకొని చేంజ్ చేయాల్సిన టైం అయితే వచ్చింది. సో ఇలా దీన్ని చేంజ్ చేస్తే మనకేంటి నష్టం, అసలు ఎందుకు మన సదరన్ స్టేట్స్ ఫైట్ చేస్తున్నారు delimitation చేయకూడదు అని చెప్పేసి నేను ఇప్పుడు చెప్తాను. ఏంటంటే మెయిన్గా నైన్టీన్ సెవెంటీ వన్లో పాపులేషన్ని కంట్రోల్ చేయడానికి అని చెప్పేసి ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఫ్యామిలీ ప్లానింగ్ అయితే తీసుకొచ్చింది. ఈ ఫ్యామిలీ ప్లానింగ్ని మన సదరన్ స్టేట్స్ బాగా ఫాలో అయ్యారు, నార్థన్ స్టేట్స్ అంతగా ఫాలో అవ్వలేదు. సో మన స్టేట్స్ ఫాలో అయ్యేసరికి మన పాపులేషన్ అనేది ఒక లిమిట్లో కంట్రోల్లో ఉంది. నార్త్ స్టేట్లో వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫాలో అవ్వలేదు, పాపులేషన్ అనేది హ్యూజ్గా ఇంక్రీజ్ అయింది. ప్లానింగ్ వలన ప్రాబ్లం ఏంటి అంటే అప్పుడు మనం కంట్రోల్ చేసాం కాబట్టి ఇప్పుడు మన దగ్గర జనాభా అనేది తగ్గిపోయింది, వాళ్ళు కంట్రోల్ చేయలేదు కాబట్టి వాళ్ళ దగ్గర జనాభా అనేది పెరిగిపోయింది. సో ఇప్పుడు డీ delimitation చేస్తే వాళ్ళ దగ్గర జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఎంపీ సీట్స్ అనేటివి వాళ్ళకి ఎక్కువ పోతాయి. మన దగ్గర పాపులేషన్ అనేది తక్కువ ఉంది కాబట్టి కంపేర్ టు దెమ్ మన దగ్గర తక్కువ ఉంది కాబట్టి మనకేంటంటే ఎంపీ సీట్స్ అనేటివి తగ్గుతాయి. ఒకవేళ Indian government same five forty three సీట్స్ని అలానే కంటిన్యూ చేస్తే, delimitation చేస్తే అప్పుడు ఏంటంటే మన సదరన్ స్టేట్స్కి ఎంపీ సీట్స్ అనేటివి twenty five to thirty percent తగ్గిపోతాయి. అండ్ నార్త్ స్టేట్లలో అయితే around eighty to hundred percent పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళ పాపులేషన్ ఎక్కువగా ఉంది. అండ్ ఒకవేళ ఈ ఫైవ్ ఫార్టీ త్రీని పెంచితే around eight hundred to nine hundred మధ్యలో పెంచవచ్చు అనమాట ఎంపీ సీట్స్. అప్పుడు చేంజ్ చేస్తే మనకేంటంటే ఉన్న సీట్స్ కంటే ఎక్కువ రావు, కొన్ని వస్తాయి అన్నమాట. మనకి ఎంపీ సీట్స్ అనేటివి ఎక్కువ రావు, తగ్గిపోతాయి. అండ్ వాళ్ళకి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సపోజ్ ఇప్పుడు వాళ్ళకి ఎయిటీ టూ సీట్స్ ఉన్నాయి ఉత్తరప్రదేశ్లో, వాళ్ళకి ఏంటంటే డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఇలా చేస్తే వాళ్ళకి పార్లమెంట్లో ఎక్కువ ఎంపీస్ ఉంటారు. సో వాళ్ళకి గ్రిప్ అనేది ఎక్కువ ఉంటుంది. ఏదైనా బిల్ పాస్ చేయాలంటే వాళ్ళ వాళ్ళ ఎంపీస్ ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈజీగా అయిపోతుంది, మన గ్రిప్ అనేది తగ్గుతుంది. సో మన నార్త్ స్టేట్స్ యొక్క గ్రిప్ అనేది పెరుగుతుంది, సదర్న్ స్టేట్స్ యొక్క గ్రిప్ అనేది తగ్గిపోతుంది. సో దీనికోసం అని చెప్పేసి మన స్టేట్స్ సదర్న్ స్టేట్స్ ఫైట్ చేస్తున్నాయి, పాపులేషన్ పెంచామని పిల్లల్ని కనమని అయితే మన సీఎంస్ అయితే చెప్తున్నారు అనమాట. సో అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా మన సదరన్ స్టేట్ సీఎం డిమాండ్ చేసేది ఒక ఓన్లీ పాపులేషన్ సెన్సస్ ప్రకారమే కాకుండా డెవలప్మెంట్ని బట్టి, జీడిపిని బట్టి మన ఒక స్టేట్స్ని వాళ్ళ యొక్క పార్లమెంట్ సీట్స్ని డివైడ్ చేయాలని చెప్పేసి అయితే ఫైట్ అయితే చేస్తున్నాయి. సో ఇలా మీరేమంటారో చెప్పండి. ఇలా పాపులేషన్ ఓన్లీ పాపులేషన్ పరంగా చూసుకుంటే వాళ్ళకి ఎక్కువ సీట్స్ పోతే మనకైతే తక్కువ సీట్స్ వస్తాయి. అండ్ మనకేంటంటే డెవలప్మెంట్ని బట్టి కూడా చూసుకుంటే మనకనేది మన గ్రిప్ అనేది వస్తుంది. సో ఇలా delimitation చేస్తే మాత్రం మన గ్రిప్ అనేది తగ్గిపోతుంది. సో ఇలా చేయాలా వద్దా మీరేమనుకుంటున్నారో కామెంట్లో చేయండి. అండ్ ఇలాంటి interesting topics and trending topics కోసం షార్ట్ ఫామ్లో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.